Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. అంతేకాదు, ఈసారి హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్ కూడా కావలసినంత మజా ఇస్తున్నారంటూ ఆడియన్స్ అంటున్నారు. ఇక విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లోకి కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చాడు హరిత హరీష్. ఇక ఆయన ప్రవర్తన ఒక సైకోలా ఉందంటూ బయట నెటిజన్స్ అంటున్న సంగతి తెలిసిందే. ఇక ఈ విషయం పక్కన పెడితే వీకెండ్ నా హోస్ట్ నాగార్జున గారు వచ్చి హరిత హరీష్కి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్న సంగతి తెలిసిందే. అప్పుడు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అతన్ని నెగిటివ్గా చేసి మాట్లాడిన సంగతి తెలిసిందే. అయితే ఇదే విషయం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక మాస్క్ మ్యాన్ హరిత హరీష్ ఏకంగా కెమెరా దగ్గరికి వెళ్ళి, బిగ్ బాస్ ప్లీజ్ దయచేసి నన్ను బయటకు పంపించేయండి, నాకు ఇక్కడ అస్సలు ఉండబుద్ధి వేయట్లేదు, ఎందుకో మా వైఫ్ హరిత గారు గుర్తొస్తున్నారు, అంతేకాదు ఇలాంటి జనాల మధ్య నన్ను పడేయడం నాకు అస్సలు నచ్చలేదు, నేను బిగ్ బాస్ అంటే ఏదో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది నాలాంటోళ్ళు ఇక్కడ ఉండలేరు, నా అంత జెన్యున్గా మాట్లాడే పర్సన్స్ ఇది సరైన ప్లేస్ కాదంటూ ఫుడ్ తినకుండా బిగ్ బాస్ని రాత్రి నుంచి వేడుకుంటున్నాడు. ఇక ఇదే విషయాన్ని భరణి గారు ఇమాన్యుయల్తో చెప్పుకొచ్చాడు. మరి మొత్తానికి కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చి దేనికైనా రెడీ, ఏదైనా సై అన్న హరిత హరీష్కి ఏమైంది, ఎందుకు తనంతట తానే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతానంటూ ఫుడ్ మానేసి మరి నిరాహార దీక్ష చేస్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో. మరి మొత్తానికి బిగ్ బాస్ ఇందులో కలగ చేసుకొని కన్వెక్షన్ రూమ్కు పిలుస్తారా, లేకపోతే తనకు తానే వెళ్ళిపోతానంటున్నాడు కాబట్టి ఈ వారం ఏమన్నా సెల్ఫ్ నామినేషన్ చేసుకునే అవకాశం ఉన్నదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి హరిత హరీష్ ప్రవర్తన ఎలా ఉందనేది కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.